రామయ్య అనే మధ్యతరగతి వ్యక్తి తనకి వస్తున్న సంపాదనతో ఒక ప్రణాళికాబద్ధంగా జీవితాన్ని నడిపిస్తూ వచ్చేవాడు. ఇతనికి భార్య లక్ష్మి మరియు ఇద్దరు పిల్లలు ఉన్నారు. రామయ్య రోజూ కష్టపడి పనిచేసేవాడు. కానీ భవిష్యత్ గురించి ఎక్కువగా ఆలోచించేవాడు కాదు. ఈ రోజు గడిస్తే చాలు అనే దృక్పథం అతనిది. ఒకరోజు అతని స్నేహితుడు మహేష్ ఇంటి వద్దకు వచ్చాడు. వాళ్ళిద్దరూ ఒకే ఉద్యోగంలో కలిసి పనిచేశారు. కానీ మహేష్ ముందుగా LIC policy తీసుకున్నాడు. అందుకు రామయ్య నవ్వుతూ అడిగాడు, ఎందుకు మహేష్, మామూలుగా జీవితం నడుస్తుంది కదా, ఎందుకు పాలసీలు, ప్రీమియం కట్టడాలు? అప్పుడు మహేష్ నెమ్మదిగా నవ్వుతూ అన్నాడు, రామయ్య, మనం ఉన్నప్పుడు కుటుంబానికి రక్షణ కలిగించాలి. మనం లేనప్పుడు మన వల్ల వచ్చిన నష్టాన్ని LIC policy మన కుటుంబానికి అండగా నిలబడి దానిని భరోసా ఇస్తుంది. ఇది కేవలం డబ్బు మాత్రమే కాదు, మన ప్రేమకు, బాధ్యతకు ఒక సంతకం. ఈ మాటలు రామయ్య మనసులో మిగిలిపోయాయి. అంతే, ఆ రోజు రాత్రి పిల్లలు పక్కన నిద్రపోతున్నప్పుడు రామయ్య ఒక ప్రశ్న తనకు తానే వేసుకున్నాడు. నేను లేను అనుకుందాం, వీళ్ల జీవితమేంటి? ఈ యొక్క ప్రశ్న అతని ఆలోచనల్ని మార్చేసింది. తరువాతి వారం రామయ్య దగ్గర ఉన్న కొంత డబ్బుతో LIC policy తీసుకున్నాడు. నెలకు కొద్దిపాటి ప్రీమి కట్టడం ప్రారంభించాడు. 4 ఏళ్ల తర్వాత ఒక రోజు ప్రమాదవశాత్తు రామయ్య అనుకోకుండా మరణించాడు. కానీ LIC policy వల్ల అతని కుటుంబానికి ఆర్థికంగా ఒక గొప్ప ఆధారం లభించింది. పిల్లల చదువు ఆగలేదు. లక్ష్మి కూడా ధైర్యంగా జీవించగలిగింది. రామయ్య తన జీవితంలో చేసిన గొప్ప నిర్ణయం అదే, LIC policy తీసుకోవడం. జీవితంలో ఏమి జరుగుతుందో మనం ముందుగా ఊహించలేం. మనం బాగున్నప్పుడే మన కుటుంబ భవిష్యత్తు కోసం ఒక బాధ్యత ఆలోచించడం మంచిది. మన లేని స్థితిలో కుటుంబం ఆర్థికంగా నిలబడేందుకు మనం ఇప్పుడు తీసుకునే చిన్న నిర్ణయాలే భవిష్యత్తులో పెద్ద భద్రతగా మారతాయి. LIC policy అనేది కేవలం పెట్టుబడి కాదు. అది ఒక తండ్రి యొక్క ప్రేమ, ఒక భర్త యొక్క బాధ్యత, ఒక తల్లిదండ్రుల భవిష్యత్ పట్ల శ్రద్ధ. చిన్న ప్రీమియంతో పెట్టుబడి పెట్టిన LIC policy రేపు కుటుంబానికి పెద్ద ఆధారంగా మారుతుంది. మనం లేని సమయంలో కూడా మన ప్రేమను, కృషిని కుటుంబానికి LIC గుర్తు చేస్తుంది. భద్రత ఇస్తే ప్రేమ పెరుగుతుంది. పాలసీ తీస్తే భవిష్యత్ చక్కబడుతుంది. ఈ రోజే పాలసీ తీసుకుందాం, మన కుటుంబానికి రక్షణగా నిలబడదాం.